ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్. ఇక్కడ
ఆ.
ఇది అంతా డబ్బా చేసుకొని
ఇది అంతా ఎరువు కలిపి డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్.
ఉమ్.
ఇక్కడ
అన్నీ దాని దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
ఆడి ఆడియాల సార్. ఎస్ సార్,
ఎప్పటికెప్పటికి వేస్తాం సార్.
ఉమ్, ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో
దీంట్లో స్పూన్ ఇది
ఇందులో వేస్తారు.
ఇదా
ఇదే స్పూను, ఇదేనా?
ఏదో కలుపుకునేం సార్. అది
గ- గరిటె ఇదేనా?
కలిపినా సార్.
మిషన్ స్టార్ట్ అయ్యాలి సార్.
చేసి సార్కి
అందులో వేస్తారు.
ఇట్లా మూడు సార్లు వేయాలి సార్.
ఇట్లా మూడు సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి పదహైదు రోజులు సార్
ఎరువు ఎరువు చేసి పదహైదు రోజులు మురగబెట్టి రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
రైతులకి.
నిదానంగా నిదానంగా వేయాలి.
ఓకే.
అది మా రైతు బజార్ లేదు సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్. ఇది
సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క చెక్క పొడి,
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. ఉమ్. మూడు సార్లు వేస్తారా?
మూడు సార్లు వేసి దాంట్లో
ఇట్లా మూడు సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది మూడు సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మమ్ము దాంట్లోకి వేసేయాలి. ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నా అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
మళ్ళీ అవన్నీ మీరు హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ ఒకటే పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్,
మరి కవర్లు ఏం లేనట్టు సపరేట్ చేసేయాలి సార్.
సపరేట్. మున్సిపాలిటీ
ఇంక మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మాట్లాడి ఏం చేస్తారా మీరు?
మామే తెచ్చుకుంటాం సార్, సద్దులు తెచ్చుకుంటాము.
మేము
అన్ని వాటిలో ఉంటాం సార్ ఇక్కడ రైతు బజార్లో.
మళ్ళీ రెండు
ఇప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి అన్ని క్లీన్ చేసుకొని మరీ ఇచ్చేస్తాం సార్.
దానికి ఎన్ని గంటలు పని చేస్తారు?
నా పొద్దున రెండు గంటలు, మా సార్ రెండు గంటలకు వస్తాం సార్.
రెండు గంటలు రెండు రెండు సార్లు పోతాం సార్.
నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం టిఫిన్ చేసి వెళ్ళిపోతాం. వచ్చి పొద్దున్న మళ్ళీ వెళ్ళిపోతాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా?
ఇది కాదు లోపల సార్
లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
క్లీనింగ్ చేస్తాం సార్.
ఇది రైతులకు ఇస్తాం.
చేస్తారు.
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్.
ఉమ్.
ఇది పదహైదు రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి పదహైదు రోజులు,
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిర్షం ఏమన్నా అన్నట్ట పద పదహైదు రోజులు అక్కడ నుండి పదహైదు రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది ఇంకా ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్.
అప్పుడు అక్కడి నుంచి ప అక్కడి నుంచి పదహైదు రోజులు, ఇక్కడ నుంచి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఇంకా ఎరువు తీసి
ఇక్కడికి ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్. ఇక్కడే
ఒక రోజు ఫుల్ అయిపోతుంది ఇది.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్.